Hi, hello, నమస్తే. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఏడున group two notification group two notification ఇచ్చేందుకు Tspsc అధికారులు కసరత్తు చేస్తున్నారని ఒక వెలుగులో శీర్షిక అయితే వచ్చింది. పర్టికులర్ డేట్ చెప్పడంతో ఇక అలర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా పదహారవ తారీఖే గ్రూప్ టూ నోటిఫికేషన్ రిలీజ్ చేయాల్సి ఉన్న వివిధ టెక్నికల్ కారణాలతో వాయిదా వేసినట్లు తెలిసింది. ఈ క్రమంలోనే ముందుగా గ్రూప్ టూ ద్వారా ఆరు వందల అరవై మూడు పోస్టులను భర్తీ చేస్తామని సర్కారు ప్రకటించిన ఆ తర్వాత పలు వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పోస్టులను భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ఈ వార్త ద్వారా అర్థమవుతుంది. అయితే పర్టికులర్గా ప్రస్తుతం అయితే గ్రూప్ టూ నోటిఫికేషన్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనా ఇదంతా కూడా ఒక ఇన్ఫర్మేషన్ అఫీషియల్గానే ఒక ఉన్నతాధికారి తెలిపినట్టుగా కూడా రాయడం జరిగింది వెలుగు పత్రిక. సో మొత్తానికైతే ఇరవై ఏడవ తారీఖు గ్రూప్ టూ నోటిఫికేషన్ రావడానికి కొత్త సంవత్సరంలో ఒక శుభవార్త వినబోతున్నట్టు. అదేవిధంగా ఈ నెల ముప్పైవ తారీఖున, సో ఈ నెల ముప్పైన ఆ గ్రూప్ వన్ రిజల్ట్స్ కూడా ఉన్నట్టుగా కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించింది. ఇంకా మీరు do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. మీ విజయంలో, మీ గ్రూప్ టూ విజయంలో నా పాత్ర ఉండే విధంగా చూసుకోవడం జరుగుతుంది. డెఫినెట్లీ ఇండియన్ పాలిటీకి సంబంధించి అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఆ టూ హండ్రెడ్ మార్క్స్ విషయంలో ఒక పూర్తి స్థాయి టాప్ స్కోర్ అందే విధంగా do or die app నుంచి అందించే ప్రయత్నం చేస్తాయి. ఇక అంతేకాకుండా state top faculties sociology Shravan Kumar sir classes, అదేవిధంగా తెలంగాణ ఎకానమీ దిగ్గజం Prabhakar Chowti sir classes and Telangana third part economy third part దిగ్గజం వెంకటేష్ పారుమంచాల సార్కు సంబంధించి మీ క్లాసెస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక అంతేకాకుండా T S history, Indian history Umamaheshwar sir classes కూడా మీకు అవైలబుల్లో ఉండడానికి అవకాశం ఉంది. సో మొత్తానికి do or die ఛానల్లో, do or die యాప్లో మీకు స్టేట్ టాప్ ఫ్యాకల్టీస్ యొక్క క్లాసెస్ మీకు అవైలబుల్లో ఉంటుంది కాబట్టి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మొత్తానికి ఈ టూ త్రీ డేస్లో నా క్లాసెస్ అప్లోడ్ చేయబడతాయి. ఆల్రెడీ రికా క్లాసెస్ అన్నీ కూడా రికార్డ్ అయిపోయినాయి. ప్రభాకర్ చౌటి సార్ క్లాసెస్ కానీ, సోషియాలజీ శ్రావణ్ శ్రీరామ్ సార్ క్లాసెస్ కానీ, అదేవిధంగా వెంకటేష్ పార్మంచల్ సార్ క్లాసెస్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు రే ఈ టూ త్రీ డేస్లో గ్రూప్ టూ క్లాసెస్ వినడానికి అవకాశం ఉంటుంది క్లాసులు. Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత స్పష్టంగా కలిసే ప్రయత్నం చేద్దాం.